హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇదంతా క్లీన్ చేయడానికి వచ్చాము పనికి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఈరోజంతా మనంతా బురద బురద అయిపోతున్నాము. సద్దాన్ని ఎలా తిరగాలో తెలియదు. చూడండి బురద ఎట్ట అయిపోయిందా. ఈరోజు కష్టం మామూలు కష్టం కాదు. ఈ నీళ్ళు అంతా తీయాలంటే ఈరోజు శ్రమే కాదు. చూద్దారండి మనం ఎలా చేయాలో ఏం చేయాలి. ఈ గుంటంతా ఎండబెట్టాలంటే ఆ పక్క తీసి ఈ నీళ్ళు వెనక్కి చేరుకున్నాయి. ఇది అలా చేపలు కానీ ఉంటే భలే ఉండిపోయింది. ఒక కరమైన పెద్ద సైజు ఒక 50 కిలోలు బొచ్చాడు పడిపోంటే బాగుంటుంది. ఈరోజు సోమవారం అయింది దానికి బాగా శుద్ధంగా తిరిగిపోయింది. చేపలు ఉండే గుంటలు అయితే చేప అట్ట వస్తాయా నీళ్ళు? అట్ట వస్తాయా? ఎలాగేద్దాం.
అట్టలాగి
మట్టి మట్టి పిసుకొని బతుకుతారంటే మట్టిని పిసుకొని బతుకుతాం అనుకునేది మేము. చూడు, ఇదే కాదు మట్టి పిసుకొని బతకడం అంటే.
మొత్తానికి సాధించినట్టున్నావే.
మొత్తానికైతే ఆడ నుంచి ఆడదాకా కాలు కొట్టాము. కొంచెం నడువులు కూడా అటు ఇటు అన్నాయి. ఓకే, ఇంకొకటి ఆడందా ఆడతేద్దాం. ఇది కూడా తీసిరా. ఈ నీళ్ళు ఎప్పుడు పోతాయి, మనం ఎప్పుడు ఇంటికి పోతాము? ఇంకా చెప్పరా మన సబ్స్క్రైబర్కి ఎవరైనా చెప్పు, ఈ నీళ్ళు ఎప్పుడు పోతాయో మనం ఎప్పుడు పోతాము. మన ఊర్లోనే ఉన్నారు మొత్తం సబ్స్క్రైబర్లు. లేరా?
ఈ బొంద చల్లే లోపల నా బొంద బయట పడిపోయేట్టుకుంది. చూడండి, మన నోడైతే పక్కలేరేస్తాడు మనం చూస్తూ ఉంటే. ఈరోజు అర కేజీ అయినా పక్కలు దొరుకుతాయి లేదు చూడాలండి. దొరికితే బాగుంది.
ఈరోజు అన్న సల్లతావా?
ఈరోజు సద్దనానికైతే ఈ బొంద చల్లియాలా. సద్దనాన్ని చల్లేస్తే ఈ బొంద ఒక రెండు టైం కలిసి వస్తుంది. పక్కలు అయితే ఉన్నాయి కానీ ఒకటి రెండు పక్కలు ఉన్నాయి. అర కేజీ పక్కలు ఉంటాయి అనుకున్నాము. ఈ మొత్తం బొంద చల్లిన తర్వాత అర కేజీ పక్కలు దొరికితే మనకి గిట్టుబాటు దొరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఆ బొందలో చూసినట్టు ఈ రెండు, ఒక గిరిగేడు ఒక పక్క ఉంది దీంట్లో. చూడండి, ఒక అర కేజీ దొరకతే లేదో తెలియదు కానీ మొత్తానికైతే తిన్నాకైతే దొరకాలి. చల్లదా ఓపుకుంది ఫ్రెండ్స్. సంతానం పనికొచ్చి మరీ సంపాదించిన చేపలు ఈరోజు రాత్రికి పులుసు పెట్టుకుందాం. చూడండి, పోరా ఇసుక పొర్రి, జిలేబీ, పైలేటు, పక్కి అన్నీ ఉన్నాయి. కొరమేని, పోతే ఇసుక పుర్రి.